ఉరికొయ్యకు వేలాడుతున్నది. పదిహేను నెలల కాంగ్రెస్ పాలనలో నాలుగు వందల యాభై మందికి పైగా రైతులు మృతి. చూడండి, నాగలి ఉరికొయ్యకు వేలాడుతున్నటువంటి పరిస్థితి తెలంగాణలో కనిపిస్తా ఉందని చెప్పి ఇక్కడ ఒక వార్త కనపడుతుంది. రోజు రోజుకు పెరుగుతున్న ఆత్మహత్యలు. మార్చి నెలలోనే ఐదారుగురు కన్నుమూత. మార్చి ఒకటిన డిప్యూటీ సీఎం ఇలాకాలో మిర్చి రైతు, మార్చి రెండున మరో ఇద్దరు రైతుల ఆత్మహత్య. అప్పుల భారంతో తనువు చాలిస్తున్న రైతులు, రుణమాఫీ కాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు. మార్చి మూడున బ్యాంకుల వేధింపులతో నల్గొండలో రైతు ఆత్మహత్య యత్నం. ఆత్మహత్యలను ఆపే దిశగా చర్యలు తీసుకున్నటువంటి సర్కార్. సర్కారు ఏడ ఆత్మహత్యలు ఆపుతుంది? వేరే బిజీలు ఉన్నారు వాళ్ళు, వాళ్ళు వేరే బిజీలు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం, వాళ్ళ వాళ్ళకే సఖ్యత లేదు, వాళ్ళు వేరే పనిలో బిజీగా ఉన్నారు. రైతులను పట్టించుకునేటట్టు ఏడున్నారు ఏడున్నారు వీళ్ళంతా. ముఖ్యమంత్రి గారు అయితే చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మొన్న రెండు రోజుల్లోనే మార్చి ఒకటి రెండో తారీఖులు రెండు రోజులలోనే నలభై ఎనిమిది గంటల్లో ఎనిమిది మంది రైతులు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఇప్పటి వరకు నాలుగు వందల యాభై మందికి పైగా వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి నాలుగు వందల యాభై మంది చనిపోయారు అని చెప్పి క్లియర్ గా డేటా కనబడతా ఉన్నది. మరి ఎందుకు ఆత్మహత్యలు ఆపేటటువంటి ప్రయత్నం చేయట్లేరు? ఎర్రబెల్లి దయాకర్ రావు ఫోన్లో మాట్లాడుతున్నాడు నీళ్ల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తోటి. సో అది నిన్నటి నుంచి వైరల్ అవుతా ఉన్నది. నీళ్లు ఇయ్యాలే, ఎస్ఆర్ఎస్పి నుంచి వెళ్ళి నీళ్లు ఇయ్యాలే, దయచేసి ఓ పది గ్రామాలలో ఉన్నటువంటి పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి అన్న, నేను ఇప్పుడే ల్యాండ్ అయినా ఢిల్లీ నుంచి, నేను ఇప్పుడే అయినా చూస్తా అని చెప్తున్నాడు. గతంలో మరి ఎప్పుడూ లేదు ఇది, ఈ పదేళ్ళు ఇంత దారుణం లేదు. ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పిర్రు కదా, చాలా మందికి చేయలే కాదా? బాధ రాదా? అవతలోనికేమో లక్ష రూపాయలు రుణమాఫీ అయింది, నాకేమో రూపాయి కాలే, నీకు కాలేదా నీకు కాలేదా, ఇదే ఉంటది కదా ఊళ్ళో చర్చ. అట్లా కొంతమంది ఆగమైపోయారు. పంటలు ఎండిపోతున్నాయి తెలంగాణ వ్యాప్తంగా. మార్చి మొదటి వారంలోనే పంటలు ఎండిపోతున్నాయి. అప్పు తీసుకొస్తున్నాడు, రైతు భరోసా అని చెప్తివి, రైతు భరోసా చక్కగా ఈలే. సో ఏం చేస్తాడు? ఆత్మహత్యలు పెరుగుతాయి. పంటలు ఎండిపోతే ఆత్మహత్యలు చేసుకుంటారు కదా రైతులు. పెట్టుబడి సాయం లేదు, ఆత్మహత్యలు చేసుకుంటాడు. అంటే పాత రోజులు, ఆనాటు రోజులు తెస్తాడు మన రేవంత్ అన్న అని చెప్పేసి అప్పుడు పాట పాడింది కదా ఎన్నికల కంటే ముందు. గయ్యే మళ్ళీ కరువు రోజులు వస్తా ఉన్నాయి. నీళ్లు లేవు, పంట పెట్టుబడి సాయం లేదు. మనం కావాలని చెప్తలేం, ఇది మనం కావాలని చెప్తలేమండి, జరుగుతున్నటువంటి వాస్తవాలు ఇవన్నీ. నీళ్లు చక్కగా బారతలేవు, అప్పు తీసుకొచ్చిండు పెట్టుబడి సాయం కోసం. ఎందుకంటే నువ్వు మొన్న జూన్ జూలైలో ప్రభుత్వం రైతు భరోసా ఇయ్యలేదు, రైతు బంధు ఇయ్యలేదు. ఇప్పుడు ఇచ్చే రైతు బంధు కూడా మూడు ఎకరాల లోపే పడ్డది. మూడు ఎకరాల లోపు కూడా చాలా మందికి పడలేదు.
రైతు రుణమాఫీ చక్కగా కాలేదు. ఉన్నగా ఒక రైతు చనిపోతే వారం పది రోజుల్లో వచ్చేటటువంటి రైతు బీమా ఐదు లక్షల రూపాయల పథకం ఏదైతే గత ప్రభుత్వం ఎల్ఐసిని లింకప్ చేసుకొని సంవత్సరం సంవత్సరం ప్రీమియం కట్టి దాన్ని రెన్యువల్ చేసుకుంటా రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు వచ్చినాయో ఇప్పుడు అవి కూడా డిలే అవుతా ఉన్నాయి. సో ఇంకా రైతు ఆత్మహత్య చేసుకోకపోతే ఏం చేస్తాడు చెప్పుండ్రి. ఇక పెరుగుతున్నాయి రైతుల ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. బ్యాంకు వాళ్ళ వేధింపులు, నువ్వు రుణమాఫీ చేస్తామని చెప్పి చేయకపోతే బ్యాంక్ అయినా పైసలు కట్టు, మిత్తితో సహా పైసలు కట్టమని చెప్పేసి అని అంటాడు. క్షణికావేశంలో రైతు ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు. ప్రస్తుతం ఇది ట్రెండింగ్ తెలంగాణలో జరిగేది. ఇగో రైతుల పట్ల ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తా ఉందనేది ఇదే నిదర్శనం కనపడుతుంది. ఇక్కడ చూడండి, ఎద్దు ఏడ్చిన ఏవుసం రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదంటారు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో రైతన్న ఏడవటమే కాదు, ఏడ్చే ఓపిక కూడా నశించి తనువు చాలిస్తున్నాడు. నేల తల్లిని నమ్ముకొని ఉన్నదంతా పెడితే చిల్లిగవ్వ తిరిగొచ్చే పరిస్థితి కనిపించడం లేదు. మరోవైపు అప్పుల భారం నెత్తి మీద కుంపటిలా మారింది. రుణమాఫీ చేస్తామన్న కాంగ్రెస్ సర్కార్ మాటలు నీటి మూటలు, నీటి మీద రాతలే అయ్యాయి. మరో మార్గం లేక నేల తల్లిపై కోపం చూపించలేక ఉరికొయ్యకు వేలాడుతున్నారు. నేల తల్లి ఒడిలోనే ఒదిగిపోతున్నారు. కేవలం పదిహేను నెలల కాలంలోనే నాలుగు వందల యాభై మందికి పైగా రైతులు తనువు చాలించినట్లు కూడా ఈడ కనపడతా ఉన్నది. చూడండి, ఎండుతున్న తెలంగాణ, ఒట్టిపోయిన బోర్లు, అడుగు తేలిన బావులు, కాల్వలో నీళ్లు ఇవ్వని రేవంత్ సర్కార్ మొదటి సంవత్సరంలోనే ఇట్లా చేస్తే, మొదటి ఎండాకాలం ఇట్లా చేస్తే ఇంకా వీళ్ళు రాబోనున్నటువంటి ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నది ఇలా పాలన ఎట్లా చేస్తారు చెప్పండి? పదవుల కోసం దానికోసం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సార్లు పోయొచ్చిన సారు ఢిల్లీకి. ఏం లాభం అండి ఢిల్లీ పోయొచ్చి? దేనికోసం ఢిల్లీ పోయొచ్చి? హైడ్రా హడావుడి చేసారు, ఆడ ఫెయిల్ అయిపోయింది హైడ్రా. సో పాలన చక్కగా చేయడం చేతనైతలేదు, పాలన చేయడం ప్రభుత్వానికి చేతనైతలేదు. అంతా కూడా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మార్చి ఫస్ట్ వీక్ ఇగో చూడండి, ఇక్కడ మొత్తం ఆవులు మేస్తున్నాయి ఎండిపోతే. ఇదంతా వరి వరి చేను, ఎండిపోయిన పశుగ్రామంగా మారినటువంటి వరి పైరు వరంగల్ జిల్లా పాలకుర్తిలో ఎండిపోయింది. ఇగో యాదాద్రి భువనగిరి జిల్లా నెలలు మారింది. మరి ఎందుకు ఇట్లా అవుతున్నది? తెలంగాణ బంగారు తెలంగాణగా తీసుకుపోతున్నాం, కాళేశ్వరం పెద్ద ప్రాజెక్టు కట్టుకున్నాం, ఈడ సీతారామ కట్టుకున్నావు, ఆడ తుపాకులగూడెం దగ్గర సమ్మక్క సారక్క బ్యారేజ్ కట్టుకున్నావు, ఈడ నాగార్జున సాగర్ ఉన్నది, ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. మరి ఎందుకు నీళ్ళు ఇవ్వడం చేత అయితే లేదు? ఎందుకు ఆగమాగం అవుతున్నది? రెండు మూడు రోజులు గేట్ ఎత్తండే పాలమూరుదని చెప్పి ఫోన్లు చేసి అడుగుతున్నారు. ఎవరు? మాజీ మంత్రులు, మాజీ మంత్రులు అడుగుతున్నారు. మరి ఒక రెండు మూడు రోజులు ఎత్తితే ఏమవుతుంది? ఊళ్ళో మునిగిపోవు కదా. ఓ రెండు రోజులు ఎత్తితే గతంలో చెప్తున్నాడు ఆయన, నేను మంత్రిగా పనిచేసినప్పుడు మేము ఒక మూడు రోజులు నాలుగు రోజులు గేట్లు ఎత్తినామండి, నేనే మూడు నాలుగు సార్లు గేట్లు ఎత్తిపించిన రికార్డు చూసుకోండి అని చెప్తున్నాడు మాజీ మంత్రి. మరి వీళ్ళ ఎందుకో సోయలేదు. వీళ్ళు ఢిల్లీలు పోవాలా, తర్వాత విదేశాలు తిరగాలి. రైతులు మాత్రం పట్టించుకోవట్లేదు ప్రభుత్వం. దయచేసి తెలంగాణ సమాజం ఆలోచన చేయండి. మరొక ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం మీద. మరొక ఉద్యమం చేయాల్సిన పని అయితే ఉన్నది. మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఉత్తగా ప్రెస్ మీట్ ముందుకొచ్చి ఓ నాలుగు గఫాలు కొడతారు, డైలాగులు కొడతారు తప్ప క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా పర్ఫెక్ట్ పాలన అనేది జరగట్లేదు అనే మాట మాత్రం వాస్తవం.